హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఇస్రోకి సంబంధించినటువంటి URSC ఏదైతే ఉందో 224 వేకెన్సీస్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మనకి ఈరోజు స్టార్ట్ అవుతుంది అనమాట. 10th February 2024 ఇంకా మార్చి 1, 2024 అయితే లాస్ట్ డేట్ అనమాట. మనకి వేకెన్సీ డీటెయిల్స్ అలాగే అదర్ డీటెయిల్స్ కోసం అయితే మనం గతంలో ఒక సెపరేట్ వీడియో అయితే చేయడం జరిగింది. దీనికి 10th pass, ITI pass, diploma pass, అలాగే డిగ్రీ, అలాగే అదర్ వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇక్కడ మనకి టు రిజిస్టర్ అని ఉందన్నమాట. మొదటి ఇక్కడ రిజిస్టర్ అయితే అవ్వాలి. దీని మీద క్లిక్ చేసి రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ స్టార్ మార్క్ పెట్టిన కంపల్సరీగా మనం ఫిల్అవుట్ అయితే చేసుకోవాలి. అలాగే లేటెస్ట్ బ్రౌజర్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ గూగుల్ క్రోమ్ కానీ లేకపోతే మొజిల్లా ఫైర్ ఫాక్స్ ఇవన్నీ మనం యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకునే దానికి కిందకి రావాలి. ఇక్కడ పోస్ట్ నేమ్, మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే అదైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి సైంటిస్ట్, ఇంజనీరు, అలాగే టెక్నీషియను, డిప్లొమా హోల్డర్స్ కోసం, అలాగే టెక్నీషియన్స్ అనమాట ITI వాళ్ళ కోసం, అలాగే ఇక్కడ కుక్కు, అలాగే ఫైర్ మ్యాను, లైట్ వెహికల్ డ్రైవరు, అలాగే ఇవన్నీ ఉన్నాయన్నమాట 10th class వాళ్ళ కోసం. మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే అదైతే మీరు ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనం పోస్ట్ నేమ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒకసారి మనం ఒక పోస్ట్కి మాత్రమే సెలెక్ట్ చేసుకోగలం. మీరు మల్టిపుల్ అప్లికేషన్స్ పెట్టాలంటే, మల్టిపుల్ పోస్టులకి అప్లై చేయాలంటే సెపరేట్ అప్లికేషన్ ఫామ్స్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. సో మీరు ఒక పోస్ట్కి అయితే మొదట ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. పోస్ట్ కూడా ఆటోమేటిక్గా చూపిస్తుంది అనమాట. మీ యొక్క ఫుల్ నేమ్ ఏదైతే ఉందో యాజ్ పర్ 10th class ఆ యొక్క సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క ఫుల్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. సేమ్ నెంబర్ ఇక్కడ కన్ఫర్మ్ అయితే చేయాలన్నమాట. ఇంకా సెకండ్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటే ఇక్కడ ఎంటర్ చేయాలి, లేకపోతే స్టార్ మార్క్ అయితే లేదనమాట, ఆప్షనల్. ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేసుకోవాలి. సేమ్ ఈమెయిల్ ఐడి ఇక్కడ మనం కన్ఫర్మ్ అయితే చేయాలన్నమాట. ఈ యొక్క మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి తర్వాత మనకి చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉండదు. ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడాను ఈ యొక్క ఈమెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ అయితే మనం ఉంచుకోవాలన్నమాట, మార్చుకోకుండా. ఇక్కడ జనరేట్ OTP అని ఉంది, దీని మీద క్లిక్ చేసి మనం OTP అయితే వెరిఫై చేయాలి. తర్వాత ఇక్కడ టిక్ ఆన్ చేసిన తర్వాత ఈ క్యాప్చా ఈ బాక్స్లో ఎంటర్ చేసేసి మనం రీవెరిఫై అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మన జనరేట్ OTP అంటే ఇక్కడ మళ్ళీ మనం క్యాప్చా అయితే అడుగుతున్నారనమాట. ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి, సబ్మిట్ అనాలి. నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. OTP మనకు వస్తుంది. ఆ యొక్క అదైతే ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి OTP has been validated successfully అని వచ్చింది. తర్వాత ఇది మనం ఓకే అని ఇక్కడ టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. ఈ క్యాప్చా అయితే మనం ఈ బాక్స్లో ఈ విధంగా ఎంటర్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి రీవెరిఫై ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట.
ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వచ్చిందనమాట. మనం సెలెక్ట్ చేసుకున్న పోస్ట్, మన name, email ID, mobile number ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఒక్కొక్కటి టిక్ ఆన్ చేసుకోవాలన్నమాట. సపోజ్ మీరు కనుక సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ కనుక ప్రాపర్గా కరెక్ట్గా ఉంటే టిక్ ఆన్ చేయాలి. అలాగే మీ యొక్క నేమ్ ఇది కనుక కరెక్ట్గా ఉంటే టిక్ ఆన్ చేయాలి. అలాగే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అనమాట. తర్వాత వీటిని మార్చుకునే అవకాశం అయితే లేదు కాబట్టి ఇక్కడ మనం డిక్లరేషన్ అయితే ఇస్తున్నాం అనమాట. అది ఒకవేళ కనుక మీకు ఏదైనా మిస్టేక్స్ అనిపిస్తే పైకి వెళ్ళి చేంజ్ చేసుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ ఓటీపీ వెరిఫై చేసి ఇవి అయితే టిక్ ఆన్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం టిక్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ సబ్మిట్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట. చేస్తే ఎలా అయితే వచ్చింది, ఇక్కడ మనకు ఒక ప్రైవసీ నోటీస్ అడుగుతున్నారు అనమాట. I agree అనాలి. I agree అన్నాము. ఇక్కడ ఇంకొక బాక్స్ అయితే వచ్చింది, the information once submitted cannot be modified అని చెప్తున్నారు అనమాట. సో ఎడిట్ ఆప్షన్ లేదని చెప్తున్నారు ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి. అదే మనం ఓకే అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఓకే అన్నా ఇక్కడ మనకి రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది, రిజిస్ట్రేషన్ నెంబర్ సో అండ్ సో అని వచ్చింది. మనం దీన్ని చోట నోట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. So an email and SMS has been sent content registration number and login and password అని వచ్చింది అనమాట. సో మనకి SMS అయితే వస్తుంది, ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ పాస్వర్డ్తో మనం లాగిన్ అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ మనకి గో టు అప్లికేషన్ అని ఉందన్నమాట, దాని మీద క్లిక్ చేసి మనం డైరెక్ట్గా కూడా లాగిన్ అవ్వకుండా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే మన అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మనకి 4 స్టెప్స్ ఆఫ్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇచ్చారు. మొదట ఎలిజిబిలిటీ క్రైటీరియా ఫిల్అవుట్ చేయాలి, తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్, తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్, తర్వాత డాక్యుమెంట్ అండ్ పేమెంట్ అనమాట. ఇక్కడ మనకి అప్లికేషన్ నెంబర్ ఆటోమేటిక్గా వచ్చింది, పోస్ట్ నేము, పోస్ట్ కోడ్ ఆటోమేటిక్గా వచ్చి, జెండర్ మీరు మేలా ఫీమేలా, అలాగే ట్రాన్స్జెండర్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ అనమాట, యాజ్ ఆన్ 1 మార్చ్ 2024కి మనకి ఏజ్ అయితే ఉండాలన్నమాట. ఆ యొక్క నోటిఫికేషన్ ప్రకారం ఇక్కడ మన మీ యొక్క date of birth as per 10th class ప్రకారం మిస్టేక్స్ లేకుండా ఎంటర్ చేసుకోవాలి. మీ యొక్క ఏజ్ అయితే చూపిస్తున్నారు యాజ్ ఆన్ 1 మార్చ్ 2024కి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని డేస్ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది. అలాగే nationality, a citizen of India tick on చేయాలన్నమాట. కేటగిరీ వచ్చేసరికి ఇక్కడ you're, EWS, OBC, NCL అనమాట, నాన్ క్రీమీ లేయర్, అలాగే ఎస్సీ ఎస్టీ ఇది సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. మన స్టేట్కి సంబంధించినటువంటి బీసీఏబి అనేవి ఇక్కడ మనకి ఉపయోగం ఉండదన్నమాట. ఇక్కడ ఓబీసీ సర్టిఫికేట్ ఎన్సీఎల్ అయితే కావాలన్నమాట, నాన్ క్రీమీ లేయర్ అది ఉన్నవాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఇవైతే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీ యొక్క నేమ్ అయితే చూపిస్తున్నారు, చెక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఫాదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి, మీ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ప్రిఫర్డ్ టెస్ట్ సిటీ అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనమాట. మనకి 3 సిటీస్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు, సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆగ్రా, అహ్మదాబాద్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చెన్నై, ఢిల్లీ, గువాహటి, హుబ్లీ, హైదరాబాద్, జైపూర్, కోచి, కోల్కతా, లక్నో, అలాగే మ్యాంగ్లూర్, మైసూర్, పాట్నా, పూణే, తిరువనంతపురం, త్రిశూర్, వారణాసి, విశాఖపట్నం. సో మన తెలంగాణ నుంచి హైదరాబాద్ ఉంది, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం రెండు కూడా ఉన్నాయన్నమాట. మన రెండు స్టేట్స్కి సంబంధించి మీరు అది సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. లేదంటే మీరు వేరే ఆప్షన్ అయినా కూడా సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే మీకు ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా కిందికి రావాలి. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలన్నమాట. ఎస్ పెడితే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ అయితే చేయాలి. ఒక డిజబిలిటీ టైపు, పర్సంటేజ్ అవన్నీ మెన్షన్ చేయాలి. నో పెడితే అవన్నీ మనకి అవసరమైతే లేదనమాట. Do you want the application fee to be refunded in the original payment mode? మీరు ఫీజు దేని ద్వారా అయితే మీరు పే చేస్తున్నారో దాని ద్వారానే మీకు వెనక్కి అయితే క్రెడిట్ కావాలి అనుకుంటే మీరు ఎస్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే కనుక ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే అడుగుతారు వాళ్ళు, బ్యాంక్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తే ఆ యొక్క అకౌంట్లో అయితే మీకు అమౌంట్ అయితే మీకు పడుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకి ఫీజుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. ఎవరికైతే ఈ women candidates, SC ST, PWD, ex service మ్యాన్కి అయితే పూర్తిగా ఫీజు అయితే లేదనమాట. అయితే మొదట మాత్రం అందరూ కూడా యూనిఫామ్గా ఫీజు అయితే పే చేయాలన్నమాట. ఎవరైతే SC ST, women, PWD, ex service man ఉన్నారో వాళ్ళకి పూర్తి అమౌంట్ అయితే మీరు రిటర్న్ టెస్ట్ రాసిన తర్వాత మీరు ఏ గేట్వే ద్వారా మీరు ఫీజు పే చేశారో సేమ్ గేట్వేలో మీకు ఫీజు అయితే వెనకైతే వస్తుంది. లేదంటే మీకు ఏదైనా సెపరేట్ బ్యాంక్ అకౌంట్ అమౌంట్ పడాలంటే మనం అక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ scientist, engineer, technical assistant, scientific అసిస్టెంట్కి సంబంధించి 750 రూపీస్ అయితే పే చేయాలన్నమాట ఇనిషియల్గా. అలాగే మిగతా వేకెన్సీస్ ఏదైతే ఉన్నా టెక్నీషియన్, అలాగే కుక్, ఫైర్ మ్యాన్, డ్రైవరు వాటికి సంబంధించి ఒక 500 రూపీస్ అయితే మొదట అందరూ యూనిఫామ్గా పే చేయాలన్నమాట. SC ST, women, PWD, ex service మ్యాన్కి పూర్తి అమౌంట్ వెనకైతే వస్తాయి. రిమైనింగ్ వాళ్ళకైతే కనుక ఈ సైంటిస్టు అదర్ పోస్టులకి సంబంధించి 500 రూపీస్ వెనక్కి వస్తాయి, 250 రూపీస్ ఫీజు అనమాట. అలాగే రిమైనింగ్ వేకెన్సీస్కి సంబంధించి 500 రూపీస్ పే చేస్తే 100 రూపీస్ తీసుకుంటారు, 400 రూపీస్ మీకు రిటర్న్ అయితే వస్తాయి అన్నమాట. దానికి సంబంధించి ఇక్కడ మీరు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వచ్చు. లేదంటే ఎస్ పెడితే కనుక మీరు దేని ద్వారా, సపోజ్ మీరు డెబిట్ కార్డు ద్వారా మీరు ఫీజు పే చేస్తే సేమ్ డెబిట్ కార్డు క్రెడిట్ అయితే అవుతాయి తర్వాత. లేదు మీకు పర్టికులర్గా ఈ బ్యాంక్ అకౌంట్లో మీకు పడాలి అని అనుకుంటే ఫీజు మీరు రిటర్న్ టెస్ట్ రాసిన తర్వాత ఆ యొక్క డీటెయిల్స్ మీరు ఇక్కడ account holder name, bank name, అలాగే బ్రాంచ్, అలాగే account number, IFSC code, mistakes లేకుండా జాగ్రత్తగా మీరు పాస్బుక్ దగ్గర పెట్టుకొని ఇవి ఎంటర్ చేస్తే మీరు రిటర్న్ టెస్ట్ రాసిన తర్వాత ఆ యొక్క అమౌంట్ అయితే మీకు బ్యాంకులో అయితే తప్పనిసరిగా వస్తాయి అన్నమాట. సో నో పెడితే ఎంటర్ చేయాలి, ఎస్ పెడితే అవసరమైతే లేదనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి, ఎస్ పెడితే కనుక జాయినింగ్ డేట్ అవన్నీ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాలి, నో పెడితే అవసరమైతే లేదనమాట. ఇంకా స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరన్నా ఉంటే మెరిటోరియస్ స్పోర్ట్స్ మెరిట్ ఉన్న వాళ్ళు ఎస్ పెట్టచ్చు, లేకపోతే నో అనమాట. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఇంకా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అంటే దీనికి సంబంధించి ఇక్కడ ఇస్రోకి సంబంధించి కానీ దానికి రిలేటెడ్ ఆర్గనైజేషన్స్లో ఎవరన్నా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఎవరన్నా ఉంటే ఎస్ పెట్టాలన్నమాట. ఎస్ పెడితే ఎంప్లాయీ నేమ్, ఎప్పుడు జాయిన్ అయ్యారు, దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. నో పెడితే అవసరమైతే లేదు. సేవ్ అండ్ నెక్స్ట్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ కమ్యూనికేషన్ డీటెయిల్స్లో అడ్రస్ లైన్ 1 అనమాట. డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా స్ట్రీట్ కంప్లీట్ అడ్రస్ అయితే మీరు మిస్టేక్స్ లేకుండా ఎంటర్ అయితే చేసుకోవాలి. కంట్రీ ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. మీ అడ్రస్లో నుంచి స్టేట్, అలాగే డిస్ట్రిక్ట్ లేదంటే సిటీ అనమాట. ఇక్కడ అన్నీ వస్తున్నాయి. లేదు ఏదైనా ఉంటే అదర్స్ అయితే తీసుకొని మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు. అలాగే పిన్ కోడ్ అనమాట, పోస్టల్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇంకా permanent address, correspondence address same అయితే కనుక ఎస్ పెడితే సరిపోతుంది, కిందకి ఆటోమేటిక్గా వచ్చేస్తే. లేదంటే ఈ కాలమ్స్ కూడా వన్ బై వన్ మీరు మిస్టేక్స్ లేకుండా ఫిల్ అవుట్ అయితే చేసుకోవాలి. సేవ్ అండ్ నెక్స్ట్ అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. సేవ్ అండ్ నెక్స్ట్ ఉన్నాము, డేటా సేవ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. సో ఇక్కడ మనం ఓకే చేసుకోవాలి. ఇక్కడ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. Have you completed the matriculation successful అని వచ్చింది. ఎస్ పెట్టాలి. 10th class pass అయ్యారా అని అడుగుతున్నారు అనమాట. పాస్ అయితే కనుక ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక మీరు ఏ బోర్డులో చదువుకున్నారు, స్టేట్ బోర్డా సిబిఎస్ఈనా ఏంటి అనేది. Month and year of passing of 10th class అనమాట. ఎప్పుడు పాస్ అయ్యారో అదైతే మెన్షన్ అయితే చేసుకోవాలి. స్కూల్ నేమ్ అనమాట. స్కూల్ నేమ్ కూడా మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ కిందకి రావాలి. సబ్జెక్ట్ కాంబినేషన్ అనమాట. జనరల్ లేకపోతే కనుక ఈ సైన్స్, సోషల్ ఇవైతే మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ అనమాట. అలాగే ప్లీజ్ సెలెక్ట్ the following అనమాట. గ్రేడ్ సిస్టమా లేకపోతే పర్సంటేజ్ సిస్టమా. సపోజ్ మీ పర్సంటేజ్ సిస్టమ్ అయితే మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎంత వేసేస్తే మీకు ఇక్కడ పర్సంటేజ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లేదు మీరు గ్రేడ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక మీకు ఎంత గ్రేడ్ వచ్చింది అనేది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. సపోజ్ ఈ విధంగా అనమాట. టోటల్ గ్రేడ్ ఎంత ఎంటర్ చేయాలి, సరిపోతుంది అనమాట. అట్లాగే ఇక్కడ కిందకి రావాలి. ఇంకా ఎసెన్షియల్ క్వాలిఫికేషన్కి సంబంధించి మనం ఏదైతే పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నామో, సపోజ్ మన 10th class post అయితే కనుక కుక్ అవి 10th class సరిపోతుంది. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ అయితే డిప్లొమా అనమాట. మిగతా వాటికి ఐటీఐ. నేనైతే ఐటీఐ పోస్ట్ సెలెక్ట్ చేసుకోవటం వల్ల ఇక్కడ నాకు ఇలా అయితే వచ్చింది. మీరు ఐటీఐ పాస్ అయ్యారని అడుగుతున్నారు, ఎస్ పెట్టాలి. మీరు ఏ స్ట్రీమ్లో చేశారు అంటే ఇక్కడ ఐటీఐ విత్ ఎన్ఏసీనా లేకపోతే national apprentice certificate, national trade certificate, అలాగే ఎన్ఏసీనా సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇన్స్టిట్యూట్ నేమ్ అనమాట, ఎక్కడ ఐటీఐ చేశారు, అలాగే స్పెషలైజేషన్ మన అక్కడ మన పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నది ఏదైతే ఉందో అది ఇక్కడ వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అలాగే month and year and passing of ఇదనమాట ఐటీఐ. అలాగే మార్క్స్ సిస్టమ్ ఇదైతే మెన్షన్ అయితే చేసుకోవాలి. గ్రేడ్ సిస్టమ్ ఇప్పుడు పైన చెప్పినట్టుగానే ఇక్కడ మనం మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎంత ఎంటర్ చేసుకో, పర్సంటేజ్ ఆటోమేటిక్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా if you have any other qualification kindly add the details below in essential qualification details too. ఇంకేదైనా మీకు అదర్ క్వాలిఫికేషన్స్ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు, లేదంటే సేవ్ అండ్ నెక్స్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అప్లోడ్ సెక్షన్కి అయితే వచ్చామన్నమాట. మొదట ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్. దీని మీద మూవ్ చేస్తే మౌజ్ ఇక్కడ టూల్ టిప్ వస్తుంది అనమాట. ఇక్కడ మనం చదువుకోవాలన్నమాట. మన వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి latest colour passport photograph 50 to 100 KB మధ్య జేపీజీ ఫార్మేట్లో 3.5 4.5 సెంటీమీటర్స్ అలా ఉండేలాగా చూసుకొని అప్లోడ్ అయితే చేయాలి. క్లిక్ here to upload అనాలి. దీని మీద క్లిక్ చేసి ఇలాగైతే వస్తుంది. ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ అయితే చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఫోటో ఎక్కడుందో అడుగుతుంది అనమాట. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా సిగ్నేచర్కి సంబంధించి కూడాను ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో సైన్ చేసుకొని 50 to 100 KB మధ్య జేపీజీ ఫార్మేట్లో అప్లోడ్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి upload the scan copy of 10th class certificate అనమాట. ఇదైతే మన జేపీజీలో లేదంటే పీడిఎఫ్లో 100 టు అంటే 100 KB నుంచి 1 MB వరకు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా 10th mark sheet, అలాగే ఐటీఐ డిప్లొమా, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్కి సంబంధించినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అనమాట. 1 to 1 compulsory మనం ఎంటర్ చేయాలి. మీరు ఏదైనా అదర్ క్వాలిఫికేషన్ ఎంటర్ చేస్తే సెకండ్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది, లేకపోతే అవసరం లేదనమాట. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఎవరైనా ఎస్సీ ఎస్టీ అలాగే పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవాలి. రిమైనింగ్ వాళ్ళకైతే అవసరమైతే లేదనమాట. నాకు ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ని బట్టి నాకు ఇక్కడ 500 రూపీస్ ఫీజు అయితే చూపించారనమాట. నేనైతే పే చేయాలి, తర్వాత నాకు రిఫండ్ అయితే వస్తుందన్నమాట పూర్తిగా. అలాగే కిందకి రావాలి, ఇక్కడ పేమెంట్ మోడ్ అనమాట, ఆన్లైన్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ మనం టిక్ ఆన్ చేయాలన్నమాట. డిక్లరేషన్స్ చేసిన తర్వాత ఈ క్యాప్చా ఈ బాక్స్లో ఎంటర్ చేసేసి నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రివ్యూ ఉంది, ప్రివ్యూ చెక్ చేసుకోవచ్చు. తర్వాత సబ్మిట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన ప్రివ్యూ కనపడుతుంది అనమాట. జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి ప్రతి కాలం కూడా. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు ఆ యొక్క ట్యాబ్లోకి వెళ్ళిపోయి మీరు డైరెక్ట్గా ఎడిట్ అయితే చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ ఓకే బటన్ ఉంది, అన్ని కనుక ప్రాపర్గా ఉంటే ఇక్కడ ఓకే అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ సబ్మిట్ బటన్ వచ్చింది, దీని మీద మనం క్లిక్ చేసి సబ్మిట్ అయితే చేసుకోవాలన్నమాట. చేస్తే ఇలాగైతే వచ్చింది. ఇక్కడ మనకి పర్సనల్ డేటా పర్పస్ అని వచ్చింది. సో I agree అనాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పేమెంట్ గేట్వే ఓపెన్ అయిందనమాట. ఇక్కడ మనకి internet banking, debit card, credit card, wallets, NEFT, అలాగే SBI branch payment ఇలాగ వచ్చాయి అనమాట. ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ వచ్చాయి. ఏదో సెలెక్ట్ చేసుకుని OTP verify చేసేసి మీరు ఫీజు అయితే పే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇదైతే లాగిన్ ఫామ్ అనమాట. మీకు ఈ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే మీకు SMS అయితే వస్తుంది, మెసేజ్. ఇక్కడ ఎంటర్ చేసుకొని మీరు లాగిన్ అయిపోయి అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఐడి ఇచ్చారు, దీని ద్వారా చేసుకోవచ్చు. అలా చేంజ్ పాస్వర్డ్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట.